ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో భూభారతి చట్టంపై కారేపల్లి వైఎస్ఎన్ గార్డెన్లో జరిగిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ధరణితో బీఆర్ఎస్ ప్రభుత్వం పేద రైతులను అవస్థల పాలు చేసిందన్నారు. రైతులు భూ సమస్యల పరి శాశ్వత పరిష్కారమే ధ్యేయంగా ఎంతో అధ్యయనంతో తీసుకొచ్చిన భూభారతి చట్టాన్ని క్షేత్రస్థాయికి తీసుకువెళ్లాలి అని ఆయన అన్నారు. ఈ అవగాహన సదస్సులకు హాజరైన రైతులు, ప్రజలు లేవనెత్తే సందేశాలకు వివరణ ఇచ్చారు. గతంలో రెవెన్యూ సమస్యల పరిష్కారాన్ని పట్టించుకోకుండా రైతులను న్యాయస్థానాలకు పంపారని, భూభారతి చట్టంలో రెవెన్యూ యంత్రాంగమే ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Narasimharao, M R O Sampath Kumar, M P D O Sampath, M P D O Surender, M P O Ravindra Prasad, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డగోల ఐలయ్య, భీముడు, హీరాలాల్ తదితరులు పాల్గొన్నారు.
విచారణ చేసి వచ్చిన వారసత్వంగా వచ్చిన భూములకు సంబంధించి మ్యూటేషన్ చేయాలనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే ఎవరైనా వారసత్వంగా మరణించినప్పుడు అతని వారసులు ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే తహసీల్దార్ వెంటనే ఆ దరఖాస్తు చేసుకున్న అతనికి పట్టాదారు మరణించిన పట్టాదారికి ఎంతమంది వారసులు ఉన్నారనేది విచారణ చేసి దాంట్లో భూభారతి పోర్టల్ నుంచి నోటీసులు జనరేట్ చేసి అతని వారసులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నోటీసులు ఇచ్చే అతని వారసులకే కాకుండా ఇంకా ఎవరైనా ఆసక్తి గల వ్యక్తులు ఎవరైనా ఉన్నారో తెలుసుకోవడం కోసం గ్రామీణ పోలీస్ స్టేషన్ అన్ని చోట్ల ఆ నోటీస్ నుంచి ఏడు రోజుల్లోపు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని కోరడం జరుగుతుంది. ఏడు రోజుల్లోపు ఎటువంటి అభ్యంతరాలు రాకపోతే ఏడు రోజుల తర్వాత దాన్ని తహసీల్దారు మ్యూటేషన్ అనేది చేస్తారు. ఒకవేళ ఏదైనా అభ్యంతరాలు వచ్చినాయి అంటే తహసీల్దారు దాన్ని విచారణ జరుపుతారు. విచారణ జరిపి దాని మీద అది తహసీల్దారు విచారణ విచారణ పేరుతోటి నెలల తరబడి నెలల తరబడి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఏమో విచారణ చేయాలనేది ప్రవేశపెట్టడం జరిగింది. నిర్ణీత కాలం అంటే ఎంత అంటే ముప్పై రోజుల్లోపు దరఖాస్తు చేసుకున్న ముప్పై రోజుల్లోపు తహసీల్దార్ దాన్ని విచారణ చేసి దాన్ని యాక్సెప్ట్ చేయాలా, అంగీకరించాలా, తిరస్కరించాలనేది తెలియజేయాల్సి తీసుకోలేదనుకోండి, ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్ అది ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి మ్యూటేషన్ అనేది జరిగిపోతుంది. దీనివల్ల ఏమైందంటే తహసీల్దారు యొక్క నిర్లక్ష్యం అది తహసీల్దార్ మీద సంబంధిత తహసీల్దార్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది వారసత్వ భూములకు సంబంధించి అంటే ధరణిలో ఎటువంటి విచారణ అధికారం లేదు. వారసత్వ భూములకు సంబంధించి విచారణ చేసి నిర్ణీత కాలంలోపు మ్యూటేషన్ చేయాలని. అదేవిధంగా భూమి వారసత్వం కాకుండా కొన్ని సందర్భాల్లో కోర్టు డిగ్రీల ద్వారా సంక్రమించవచ్చు. తర్వాత లోక్ అదాలత్ అవార్డు ద్వారా రావచ్చు, రెవెన్యూ కోర్టు ద్వారా రావచ్చు, థర్టీ ఎయిట్ పట్టాల కౌలు కౌలుదారుల రక్షణ చట్టం ద్వారా రావచ్చు. తర్వాత పిఓటి రెగ్యులర్ పుస్తకాలు అవుతుంది. కానీ భూభారతిలో వచ్చిన మరో కీలక అంశం ఏంటంటే పాస్ పుస్తకాల్లో కూడా భూమి పట్టం అనేది పొందుపరచాలని నిర్ణయించు సర్వేలు నియమించిన తర్వాత ఈ భూమి పట్టాన్ని కూడా పాస్ పుస్తకంతో పాటు ముద్రించి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ భూమి సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ. భూ సమస్యల పరిష్కారానికి ఇంతకుముందు మనకి ధరణి కంటే ముందు భూ సమస్యల మీద ఏమన్నా ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే, ఎవరికైనా సమస్యలు ఉంటే రెవెన్యూ కోర్టులు అనేవి ఉండేవి. కానీ ధరణి చట్టంతో పాటు ఆ రెవెన్యూ కోర్టులను రద్దు చేసి ఎవరికి ఎటువంటి సమస్య తలెత్తినా కూడా సివిల్ కోర్టు మాత్రమే వెళ్ళాలి, రెవెన్యూ కోర్టులు అనేవి లేవు అని చెప్పేసి రెవెన్యూ కోర్టులు రద్దుపరచడం జరిగింది. కానీ మళ్ళీ భూభారతి చట్టం ద్వారా ఆ రెవెన్యూ రెవెన్యూ కోర్టుల్ని పునరుద్ధరించడం జరిగింది. దాని ప్రకారం ప్రతి స్థాయిలో కూడా ప్రతి సమస్య మీద కూడా రెండంచెల అప్పీల్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. రెండంచెల అప్పీల్ వ్యవస్థ అంటే ఇప్పుడు తహసీల్దారు రిజిస్ట్రేషన్ చేస్తారు, వారసత్వ భూములు చేస్తారు. అంటే దానికి సంబంధించిన తహసీల్దారు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కానీ వారసత్వ భూములకు కానీ ఉత్తర్వులు జారీ చేసినప్పుడు దాని మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఫస్ట్ అప్పీల్గా ఆర్డీఓ దగ్గర ఫస్ట్ అప్పీల్ వేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆర్డీఓ ఇచ్చిన ఉత్తర్వులు కూడా నచ్చ నచ్చనట్లయితే రెండో అప్పీలు జిల్లా కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత సాదా బైనామాలు మరియు ఇతర రకాల ఇతరత్ర మార్గాల ద్వారా సంక్రమించిన వాటికి ఆర్డీఓ స్థాయిలో ఉత్తర్వులు ఇవ్వబడతాయని మనం చెప్పుకున్నాం. దాని మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే మొదటి అప్పీలు జిల్లా కలెక్టర్ గారికి వేయాలి. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చింది నచ్చకపోతే రెండో అప్పీలుగా ల్యాండ్ ట్రిబ్యునల్ అనేది సీసీఎల్ఏ స్థాయిలో ఉంటుంది. దాంట్లో దరఖాస్తు చేసుకోవడం అప్పీల్ వేయడానికి అవకాశం ఉంది. అంటే ప్రతి ప్రతి స్థాయి ప్రతి సమస్యకి కూడా రెండంచెల అప్పీల్ వ్యవస్థ అనేది ఈ భూభారతి చట్టం ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ భూధార్ కార్డుల జారీ. భూధార్ కార్డు మనకి ప్రతి మనిషికి కూడా ఆధార్ కార్డు అనేవి ఉంది. మన ఆధార్ కార్డు దేనికి వినియోగిస్తున్నాం అంటే మన గుర్తింపు కార్డుగా వినియోగిస్తాం. అదేవిధంగా భూమికి కూడా ప్రతి కమతానికి ఒక భూధార్ కార్డు అనేది ఇవ్వాలి, జారీ చేయాలనేది భూభారతి చట్టం ద్వారా నిర్ణయించడం జరిగింది. దీని ప్రకారం ఇతనికి మనకున్న భూమి ఏ అక్షాంశాలు ఏ రేఖాంశాల మధ్యలో ఉంది అనేది నిర్ణయించి దాని ప్రకారం భూధార్ కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. దీనివల్ల అక్షాంశ రేఖాంశాలని వినియోగించడం వల్ల ఎగ్జాక్ట్ గా భూమి లొకేషన్ ఎక్కడ అనేది తెలిసిపోతుంది. దీనివల్ల గట్ల తగాదాలు అనేవి మెయిన్ గా తగ్గిపోయే అవకాశం ఉంది. వివాదాలు తగ్గడానికి భూధార్ కార్డు వల్ల వివాదాలు చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం ఉంది. ఇది కూడా ఒక కొత్త పరిణామం. తర్వాత ధరణి చట్టంలో కానీ అంతకు ముందున్న ఏ చట్టంలో కూడా కానీ ఇంటి స్థలాలకు, ఆబాది వ్యవసాయేతర భూములకి హక్కుల రికార్డు అనేది ప్రభుత్వ స్థాయిలో మెయింటైన్ చేయబడ్డాయి. హక్కుల రికార్డు అనేది వ్యవసాయేతర భూములకి లేదు, ఓన్లీ వ్యవసాయ భూములకు మాత్రమే హక్కుల రికార్డులు అనేవి ఉన్నాయి. కానీ దీంట్లో భూభారతి చట్టంలో వ్యవసాయేతర భూములు ఆబాది ల్యాండ్స్ కూడా హక్కుల రికార్డు మెయింటైన్ చేయాలి అనేది నిర్ణయించడం జరిగింది. దీని ప్రకారం వ్యవసాయ వ్యవసాయ భూములకి ఏదైతే మనం రిజిస్టర్ నిర్వహిస్తున్నామో, అంటే పహాణీ నిర్వహిస్తున్నామో, అదేవిధంగా వ్యవసాయేతర భూములకు కూడా ఒక రికార్డు అనేది మెయింటైన్ ప్రభుత్వ స్థాయిలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ప్లాట్ కొన్నప్పుడు మనం అతని కొన్న అమ్మిన అతని దగ్గర నుంచి కొనటం, రిజిస్టర్ చేసుకుంటాం. రిజిస్ట్రేషన్ డాక్యుమెంటే మనకి బేస్. ప్రభుత్వం దగ్గర మీ వివరాలు ఎవరు ఉండవు. ఈ ప్లాట్కి యజమాని ఎవరు అనేది ప్రభుత్వం దగ్గర ఉండదు. కానీ ఇది వ్యవసాయేతర భూములకి హక్కుల రికార్డు నమోదు చేయడం వల్ల, హక్కుల రికార్డు మెయింటైన్ చేయడం వల్ల పట్టాలు పొందితే వాటిని నోటీసులు ఇచ్చి రద్దు చేసే అధికారం కూడా ఈ చట్టం ద్వారా కల్పించడం జరిగింది. ఇవి మనకి భూభారతి చట్టంలో ఉన్న కీలకమైన అంశాలు. ఏంటంటే చెప్పుకున్న మరొకసారి చెప్తున్నా, ధరణి స్థానంలో వచ్చిన కొత్త భూమి హక్కుల రికార్డు పేరే భూభారతి. ఆ భూభారతిలో ఉన్న హక్కుల రికార్డులో తప్పుల సవరణకి ఇందులో అవకాశం ఉంది. తర్వాత రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసే ముందు భూములు సర్వే చేసి మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది. పెండింగ్ సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి అవకాశం ఉంది. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ జరిపే అధికారం ఉంది. భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ చేయడం జరుగుతుంది. పాస్ పుస్తకాల్లో భూమి పటం కూడా చేర్చడం జరుగుతుంది. భూ సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. భూధార్ కార్డులు జారీ చేయడం జరుగుతుంది. ఇంటి స్థలాలకు, వ్యవసాయేతర భూములకు కూడా రికార్డులు ప్రభుత్వ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. రైతులకు ఉచిత న్యాయ సహాయం చేయడం జరుగుతుంది. గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ చేయడం జరుగుతుంది. మోసపూరితంగా ఎవరైనా ప్రభుత్వ ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ ఎండోమెంట్ భూములు, భూములకు పట్టాలు పొందితే వాటిని రద్దు చేసే అధికారం కూడా ఈ భూభారతి చట్టంలో ఉంది. ఇవి మేజర్గా కీలకమైన భూభారతి చట్టంలో ఉన్న అంశాలు. ఇదే కాకుండా ఏ పనికి ఎవరు కాంపిటెంట్ అథారిటీ అనేది తెలియజేయడం జరుగుతుంది. షెడ్యూల్ బిలో ఏ పనికి ఎటువంటి రుసుము మనం చెల్లించాలి అనేది షెడ్యూల్ బిలో వివరించడం జరిగింది. షెడ్యూల్ ఏ ప్రకారం దేనికి ఎవరు కాంపిటెంట్ అథారిటీ అనేది ఒకసారి మనం చూస్తే మిస్సింగ్ మిస్సింగ్ సర్వే నెంబర్కి ఐదు లక్షల లోపు వాల్యూ ఉంటే రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ స్థాయిలో అది అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఐదు లక్షలు అంతకంటే ఎక్కువ ఎక్కువ వాల్యూ ఉంటే జిల్లా కలెక్టర్ స్థాయిలో అది కాంపిటెంట్ అథారిటీగా ఉంటారు. తర్వాత మిస్సింగ్ అంటే డిజిటల్ సంతకం చేయాలంటే రెవెన్యూ డివిజన్ డివిజనల్ అధికారి దానికి కాంపిటెంట్ అథారిటీగా ఉంటారు. భూమి విస్తీర్ణంలో సవరణ చేయాలి అంటే ఐదు లక్షల లోపు అయితే రెవెన్యూ డివిజనల్ అధికారి, ఐదు లక్షలు దాటితే జిల్లా కలెక్టర్ గారు చేయడం జరుగుతుంది. భూమి యొక్క ఆస్తి స్వభావాన్ని యొక్క సరి చేయాలి అంటే దాన్ని జిల్లా కలెక్టర్ గారు చేయడం జరుగుతుంది. పేరు దిద్దుబాటు, నేమ్ కరెక్షన్ లాంటివి చేయాలంటే పట్టా భూమి అయితేనే ఆర్డీఓ చేయడం జరుగుతుంది. అసైన్మెంట్ భూమి అయితేనేమో జిల్లా కలెక్టర్ గారు చేయడం జరుగుతుంది. నోషనల్ ఖాతాలో ఉన్న ఇంటి, ఇల్లు, వ్యక్తిగత స్థలాలు ఇలాంటి వాటిని జిల్లా కలెక్టర్ గారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిఓపిలో కూడా ఉన్న భూముల్ని పొరపాటున పిఓపిలో నమోదైతే వాటిని మినహాయించడానికి జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇవ్వడం జరిగింది. నాలా నుండి వ్యవసాయ భూమి ఏదన్నా ఒక వ్యవసాయ వ్యవసాయ భూమి పొరపాటున నా వ్యవసాయేతర భూమిగా నమోదై ఉంటే దాన్ని నాలా నుండి మళ్ళీ వ్యవసాయ భూమిగా మార్చడానికి ఆర్డీఓ స్థాయిలో అధికారం ఇవ్వడం జరిగింది. చదరపు గజాలు అమ్మబడిన భూమిలో కొంత భాగం అంటే ఎవరైనా ఒక ఎకరం భూమి ఉంటే ఒక నాలుగు వందలు ఐదు వందల గజాలు వేరే వాళ్ళకి అమ్మేస్తుంది అనుకోండి, మొత్తం నా వ్యవసాయేతర భూమిగా నమోదయ్యింది. అలాంటప్పుడు ఆ గజాల్లో మార్చిన భూమిని తీసేసి మిగతా భూమిని మళ్ళీ వ్యవసాయేతర వ్యవసాయ భూమిగా మార్చడానికి ఆర్డీఓ స్థాయిలో అధికారం ఇవ్వడం జరిగింది. పెండింగ్ మ్యూటేషన్ రెవెన్యూ ఆర్డీఓ స్థాయిలోనే కావడం జరుగుతుంది. ఇవి షెడ్యూల్ ఏలో ఉన్న ఉన్నాయి. షెడ్యూల్ బిలో దేనికి మనం ఎంత ఫీజు చెల్లించాలనేది వివరించడం జరిగింది. షెడ్యూల్ బి ప్రకారం రిజిస్ట్రేషన్కి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన పర్సంటేజ్ ఆధారంగా దాన్ని ఎప్పటికప్పుడు మాడిఫై చేస్తుంటారు. దాని ప్రకారంగా రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. తర్వాత మ్యూటేషన్ లేదా వారసత్వానికి ఎకరానికి రెండు వేల ఐదు వందలు చెల్లించాల్సి వస్తుంది, లేదా గుంటకి అరవై రెండు రూపాయల యాభై పైసలు చెల్లించాల్సి ఉంది. పట్టాదారు పాస్ పుస్తకానికి మూడు వందల రూపాయలు చెల్లించాలి. హక్కుల రికార్డులు ఏమన్నా అప్పీల్ చేయడానికి ఏమైనా సవరణ చేయాలి, తప్పుల సవరణకి చేయాలి అనుకుంటే వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రికార్డులు హక్కుల రికార్డులకు సంబంధించి ఏమైనా సర్టిఫైడ్ కాపీలు కావాలి అంటే పది రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది దానికి సంబంధించి. స్లాట్ రీషెడ్యూల్ చేస్తే, స్లాట్ బుక్ చేసిన తర్వాత దాన్ని రీషెడ్యూల్ చేస్తే మొదటిసారి అయితే ఉచితంగా చేయబడుతుంది, రెండోసారి అయితే ఐదు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తుంది, మూడోసారి లేదా మరి ఆరు నెలల లోపు అయితే వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తుంది. ఆరు నెలల తర్వాత ఆటోమేటిక్గా ఆరు నెలల్లో కూడా మీరు స్లాట్ బుక్ చేసుకున్న ఆరు నెలల లోపు ఎటువంటి స్పందన లేకపోతే ఆటోమేటిక్గా అది క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు, మీలో ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు చట్టం గురించి మాత్రమే, దయచేసి చట్టం గురించి మాత్రమే ఏమైనా సలహాలు సూచనలు ఉంటే, అంటే ఈ చట్టంలో ఇంకా ఎలాంటివి ఉంటే బాగుంటుంది అనుకుంటే మీరు సలహాలు సూచనలు ఇవ్వచ్చు. దాని తర్వాత మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరుగుతుంది. ఎవరైనా
పుస్తకంలో ఆల్రెడీ తప్పులు ఉన్నాయి, ఎకరాలు ఉన్నాయి.
సవరణకి అవకాశం ఉందని ఫస్టే చెప్పడం జరిగింది.
అందుగురించి అది సర్వే చేసినాక బుక్కులు ఇస్తే కరెక్ట్ అనేది నా అభిప్రాయం.
సరే, ఓకే. మీ
ఎకరాల ల్యాండ్ ఉంది సార్. అది ధరణి వచ్చాక మామూలు రెండు వేల ఇరవై చట్టం ప్రకారం వేరే వాళ్ళ పేరు వచ్చింది. అసలు అసలు ఉన్న వాళ్ళ పేరు రాకుండా వేరే వాళ్ళ పేరు వచ్చింది సార్. మరి ఈ భూభారతి చట్టంలో ఒకవేళ ఆ, మామూలుగా రైజ్ చేస్తే, ఆ క్వశ్చన్ని రైజ్ చేస్తే ఏమైనా అవకాశం ఉంటుందా సార్? అసలు వాళ్ళు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఫస్ట్ చెప్పింది సవరణకి అవకాశం ఉందని చెప్పాం కదా.
Okay sir.
మీరు దరఖాస్తు చేస్తే అతనికి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది, మీకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
అతనికి ఏ విధంగా సంక్రమించింది, మీకు ఏ విధంగా సంక్రమించింది, ఎవరిది కరెక్ట్ అని తెలియ విచారణ జరిపి దాని మీద ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఎవరిది కరెక్ట్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే యాజ్ పర్ కోడ్ ప్రకారం వెళ్ళాలా, లేకుంటే ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ మన ఆర్డీఓ ఆర్డీఓ తరఫున?
ఆర్డీఓ ఆర్డీఓ కోర్టులో అప్పీల్ చేసుకోండి. మీరు భూభారతిలో అప్పీల్ చేస్తారో అది ఆర్డీఓకి వస్తుంది.
Okay okay sir, thank you sir.
Okay,
పోతే ప్రభుత్వం తీసుకోవాలి సార్.
సంవత్సరంలో
భూమి మీద పోతే ఎవరినైనా ల్యాండ్ మీద రానియకుండా బెదిరిస్తే ఎవరు పోయి అప్పీల్ చేసుకోవాలి?
ఉందా మీకు?
అసైన్మెంట్ ఉంది సార్.
అసైన్మెంట్ ఉంటే ఎవరు ఎవరు బెదిరిస్తున్నారు?
మా తాత పేరు ఇచ్చారు సార్. అప్పటి నుంచి ఎవరికి ల్యాండ్ మీద రానివ్వట్లేదు. అధికారుల చుట్టూ పోతుంటే అధికారులు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నేను తిరిగి కనీసం పదిహేను సంవత్సరాలు సార్. ఇప్పుడు
ఓకే ఓకే, మీ వ్యక్తిగత సమస్యలు వద్దని చెప్పినాం, వచ్చిన తర్వాత చెప్పండి, మేము పరిశీలిస్తాం.
పిఓటి
కేసు కాదు, కొంటే పిఓటీ కేసు అయితే
సార్.
అసైన్మెంట్ భూమిని కొంటే పిఓటీ కేసు నమోదు చేస్తారు.
నేను కొనకుండానే మా తాత భూమి పిఓటిలో పిఓటి కేసులో పెట్టారు సార్.
తాత దగ్గర ఎందుకు కొంటే వారసత్వం వస్తుంది కానీ తాత దగ్గర ఎందుకు కొనాలా?
నేను వారసత్వంగా అప్లై చేసుకున్నా కానీ నాకు పట్టా ఇవ్వట్లేదు, పిఓటి కేసు పెట్టారు.
మీ తాతకి ఎంతమంది కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ ఎంతమంది ఉన్నారు, నీ ఒక్కడికి ఎలా వస్తుంది అది?
మా నా నేను అసలు మాకు లేదు సార్. మాకు ఇచ్చిన పదిహేను మందిలో ఏ ఒక్కరిని ల్యాండ్ మీదకి రానివ్వట్లేదు, కబ్జా చేశారు.
సరే, నీ తర్వాత పరిశీలిద్దాం. ఇండివిజువల్ సమస్య వద్దు. చట్టానికి సంబంధించి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చెప్పండి.
విషయాలు చెప్పడం జరిగింది. అందరు కనపడుతున్నారు చివరి వరకు లోపాలైతే ఏమున్నాయో అనేక విషయాలు ఇంతకు ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా చెప్పారు. ఈ మండలంలో ఇది పూర్తిగా గిరిజన మండలం. ఒక యాభై వేల ఎకరాలు సాగులో ఉంది సార్ ఈ మండలం. యాభై సాగు చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా, గిరిజనులు కానీ గిరిజన ఇతరులు కానీ సుమారుగా ఇక్కడ కాటన్గా ఎక్కువ పండిస్తూ ఉన్నారు. ముప్పై వేల ఎకరాలు కాటన్ వేస్తూ ఉన్నారు. ఒక పదిహేను పన్నెండు వేల ఎకరాలు మిర్చి, తర్వాత వరిసాగు కూడా సుమారు ఒక ఎనిమిది వేల ఎకరాలు వరిసాగు కూడా సాగు చేస్తూ ఉన్నారు రైతులు. సో ఏముంటాయనేది సవివరంగా మీరు చెప్పారు. అది కొంతమందికి అర్థం కాకపోవచ్చు కొన్ని విషయాలు. ఇందాక కొంతమంది మన మిత్రులు మాట్లాడినటువంటి విషయాలు కొన్ని సర్వే నెంబర్ నాలుగు వందల ఏడు సర్వే నెంబర్ గేటు కారపల్లి కమలాపురం ఈ ప్రాంతానికి సంబంధించింది. నూట ఇరవై ఒక సర్వే నెంబర్ సింగరేణి కోట్లగూడెం ఒకదానికి సంబంధించింది. డెబ్బై సర్వే నెంబర్ మాణిక్యారం చివరపాడు కొత్త ప్రాంతానికి సంబంధించింది. నాలుగు వందల నలభై ఏడు ఎనిమిది. ఇట్లా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యాభై ఏడు ఎకరాల్లోనే ఈ నాలుగు నెంబర్లు ఐదు నెంబర్ల మీద ఈ యాభై ఏడు ఎకరాలు సాగులో వస్తున్నారు. ఈ రైతాంగం అంతా కూడా అనేక సమస్యలు. ఫస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక చట్టం తెచ్చారు, తమకు తెలిసే ఉంటుంది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మహానుభావుడు వెంకటేశ్వరరావు గారు ఉండే, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. కొనుక్కున్నా అమ్మినా ఏ సమస్య లేకుండా ఏమైతే ఉన్నాయో మీకు ఇచ్చినటువంటి ఈ రెండు మూడు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారి దగ్గర పోయేటప్పటికి మొత్తం క్లియర్ కావాలని మీరు తమరు చెప్పినటువంటి చట్టంలో ఇప్పుడు కొత్త చట్టంలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎక్కువ కూడా ఎంఆర్ఓ గారి పరిధిలోకి వచ్చి ఆర్డీఓ గారి పరిధిలోకి వచ్చేటప్పటికీ పరిష్కారం అయ్యే విధంగా తమరు చర్య తీసుకోవాలని అనేక కేసులు, లక్షల కేసులు ఈ కారేపల్లి మండలంలో అనేక కేసులు, ఒక యాభై సుమారు నాకు తెలిసి అరవై డెబ్బై వేల కేసులు ఉంటాయి సార్ పెండింగ్లో. అనేక విషయాల మీద అనేక విషయాల మీద గిరిజనులు గిరిజనులు ఎంత ఉన్నారు ఇక్కడ.
ఇద్దరు కూడా ఎవరికి కూడా గిరిజనులకు కానీ గిరిజనేతలకు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి పరిస్థితి తమరు మరి మీ పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి ఈ సమస్య లేకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాయదారి అది పోవాలని మీరు కోరుకున్నారు. అందరం కలిసి పోరాటం చేశాం, ధరణి పోయింది. మనందరికి అనుకూలమైన చట్టం రావాలనుకున్నాం, భూభారతి తెచ్చుకున్నాం. ఆ చట్టంలో కూడా నిజమైన రైతుకు అనుకూలంగా అవగాహన సదస్సు పెట్టి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళు చెప్పే విని వాళ్ళకు అవసరమైంది వాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని సరి చేసుకుందామన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి అవగాహన సదస్సులు జరుగుతున్న నేపథ్యంలో మన జిల్లాలో కూడా మన నియోజకవర్గంలో నిన్న మొన్న మొన్న వైరా ఏనుకూర్, జూలూరుపాడ్, పొద్దున కొణిజర్ల, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి మన సింగరేణి మండలంలో భూభారతి చట్టం అవగాహన సదస్సుకు వచ్చిన మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, చంద్రప్రకాష్ గారు, తిరుపతి గారు, దేవనాయక్ గారు, ప్రధానంగా రైతులందరూ ఏజెన్సీ ఏరియా కాబట్టి ఏ రోజు కూడా రెవెన్యూ మీద మనకున్న భూములన్నీ ఇబ్బందులు ఉంటాయి, ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతోనే కొత్త రాజ్యం వచ్చింది, కోరుకున్న రాజ్యం వచ్చింది, భూభారతి చట్టం తెచ్చింది. మనకేమన్నా మన భూములకి వెసులుబాటు ఉంటుందో ఏమో ఇందామని వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. రాజకీయ సమావేశం కాదు, ముచ్చట్లు చెప్పుకునే సభ కూడా కాదు. మనందరికీ మీ అందరికీ తెలవని కావు విషయాలు. పేదలు బతకాలని, పేదలు బాగుండాలని, పేదల ఆస్తులు భూములు అన్ని కూడా భద్రంగా ఉండాలి, వారి ఆధీనంలో ఉండాలి, వారికి తెలిసే ఉండాలని చెప్పేసి ఆనాడు ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావ్ అనే ఒక కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా తెచ్చిన పరిస్థితి మనందరం చూసాం. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు, పెద్దలు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతులందరికీ కూడా ఏ ఏ పద్ధతిలో అయితే భూములకు భద్రత ఉంటుందో, రైతుకు భద్రత ఉంటుందో, వాళ్ళ ఆస్తులకు భద్రత ఉంటుందో, వారికి ప్రభుత్వ పరంగా ఏది అందుబాటులోకి వస్తుందో, ఏది వెసులుబాటు ఉంటుందో వీటన్నింటినీ అనుసంధానం చేసి రైతులకు అండగా నిలుచుకుంటూ వస్తున్న పరిస్థితిని చూశాం. కావాలని తెచ్చుకున్న మనందరం తెలంగాణలో గత పది సంవత్సరాన్ని పరిపాలించిన మహానుభావుడు పోయిన రెవెన్యూ చట్టంలో పేద రైతులకు అందుబాటులో ఉన్న చట్టాలను తీసేసి ధరల కోసం, వాళ్ళ బంధువుల కోసం, వాళ్ళ పాలనల కోసం, వాళ్ళ పెద్దల కోసం ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం రాసుకున్న భూములన్నీ పట్టేదారులుగా వాళ్ళే వస్తారనే ఉద్దేశంతో పెద్ద మొత్తంలో భూములన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండాలని, వాళ్ళ చేతిలో ఉండాలని, వాళ్ళకే హక్కులు ఉండాలనే ఉద్దేశంతో పేద రైతులందరినీ గంగలో కలిసి కలిపి మన ఆదేదైతే వాస్తు కాలం ఏ కాలం కాస్తు కాలం కాలం చిన్న రైతాంగం అంతా కూడా అనుభవదార కాలం ఉండేటోళ్ళు పూర్తిగా వాటిని విస్మరించి తీసేసి ధరణి అనే చట్టాన్ని తీసుకొచ్చి పేద రైతుల్ని, చిన్న రైతుల్ని, కొనుగోలు చేసిన రైతుల్ని, దానం ద్వారా వచ్చిన రైతుల్ని, ఏదో పద్ధతిలో సంక్రమించిన చిన్న రైతుల భూములను కూడా గంగలో కలిసిపోయి ఈ భూములన్నీ మళ్ళా పట్టేదారు కాలంలో వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనం ధరణి చట్టంలో చూసాం. ఈ రకంగా మన భూములని ధరణి చట్టంలో పట్టేదారి కాలంలో పోయిన తర్వాత తెలంగాణ వ్యాప్తంగా చిన్న రైతాంగం, బీద రైతాంగం, పేద రైతాంగం అంతా కూడా వాళ్ళ భూములకు భద్రత లేకుండా పోయింది. వాళ్ళ భూములు వాళ్ళకి అందుబాటులో లేకుండా పోయినాయి. ఏ వీరో గారు మా పానీ ఇవ్వండి, నేను ఆంధ్ర వెనుక పోవాలనే పరిస్థితి వస్తే మీ పట్టు మా కాస్తు కాయలు తీసేయండి అయ్యా, మీ భూములు మా కాడే ఉన్నాయి, మీకు ఎలా పానీ ఇచ్చే పరిస్థితులు ఉన్నా నేను అని అంటే తెలంగాణలో ఆత్మహత్యలు జరిగిన పరిస్థితి ఉందని మీకు మనం చెప్తాం. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఆనాడు బాగా గుర్తుంచుకొని రాజశేఖర రెడ్డి గారి కాలంలో కౌలు రైతులందరికీ కూడా బ్యాంకు రుణ క్రాప్ లోన్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఒక ఆలోచన చేసిన పరిస్థితి చూసాం. ఏదో ఒక సర్వే నెంబర్ పెట్టిస్తే ఎమ్మటే కాగితం తీసుకొని విఆర్ఓ గారికి, మనం విఆర్ఓ గారు ఏదో కాగితం ఇవ్వాలి, ఇవ్వాలి, సర్వే నెంబర్ పెట్టి రెండు వందల యాభై నాలుగు ఇరవై ఒకటి రెండు ఎకరాలు రాసి ఏమైంది అని రాసిస్తే తెల్లారిపోయి బ్యాంకు పోయి పదివేలు ఇరవై ముప్పై లోన్ తెచ్చుకొని రైతు వ్యవసాయం చేసుకున్న పరిస్థితులు చూసాం. అంటే ఆ పద్ధతిలో వెసులుబాటు ఉంది ఆ రోజు రెవెన్యూ చట్టం, అంత అనుకూలంగా ఉంది పేద రైతులకు రెవెన్యూ చట్టం. కానీ ధరణి వచ్చిన తర్వాత రైతాంగ వ్యవస్థ మొత్తం మసక మారిపోయి భూములన్నీ మన కంట్రోల్ లేకుండా పోయింది. ఏమైంది ఎంఆర్ఓ గారు, మా పాణి ఏమైంది, మా భూములు ఏమైనాయి, ఇక్కడ ఏమైనా భూములు మన పదహారు నుంచి పూర్తిగా రైతులకి అసలు ఆ పుస్తకాలు కనపడకుండా పోయినాయి, వాళ్ళకి భద్రత లేకుండా పోయింది. వాళ్ళ దగ్గర కాగితం అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు, నాకు తెలియదు, కలెక్టర్ గారు దగ్గర పో, ఆర్డీఓ గారి దగ్గర పో, నాకు అక్కడ ఏం లేవు అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఏదైనా మంచి చెడు సమాచారం ఇచ్చినాడు మన కాలం విఆర్ఓలు వాళ్ళని పూర్తిగా తీసేశారు. ప్రతి దానికి పేద రైతు మాదారం నుంచి మాణిక్యారం నుంచి కలెక్టర్ గారి దగ్గరికి ఆర్డీఓ గారి దగ్గరికి పోలేం కదా.
ఇవన్నీ కష్టాలు, ఇబ్బందులు, బాధలు చూసిన తర్వాత మనం చాలా స్పష్టంగా మీ అందరి ఆశీస్సులతో ఎన్నికల ముందే మీరు కోరుకున్న విధంగా ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వస్తే ధరణి చట్టాన్ని తీసేస్తామని చెప్పేసి ఆ రోజు మనందరం చెప్పడం జరిగింది. ఏ చెప్పిన ప్రకారం ఏ ధరణి చట్టాన్ని తీసేయాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆ రోజు మేనిఫెస్టో పెట్టామో మీరందరూ సమర్థించి నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చారు. కాబట్టి మీ అందరి కోసం ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరికీ వెసులుబాటు ఉండే విధంగా వీఆర్ఓలు అందరూ రావాలని మీ అందరికి తప్పకుండా అనుమోదనం కాలం వస్తుంది, కాస్తు కాలం వస్తుంది అని చెప్పేసి మీ అందరికీ మనం చెప్తా ఉన్నా. కాస్తు కాలం రావడం ద్వారా రైతుకి నాకు తెలుసు సగం హక్కు వచ్చినట్టే లెక్క. డిజిటల్ పాణి ఇచ్చిన పరిస్థితి చూసాం. పట్టాలా ఉంటుంది ఆ పాణి దాసుకోబుద్ధి అయింది. అంత భద్రంగా ఆనాడు ప్రభుత్వాలు కష్టపడి రైతులకు అనుకూలంగా పనిచేస్తే మరి ధరణి రావడం వల్ల రెవెన్యూ చట్టం మొత్తం మాయమైపోయి రైతులకు రావాల్సిన అవకాశాలు, వాళ్ళకు రావాల్సిన భద్రత అదంతా కూడా మసకబారిపోయి రైతులు ఇబ్బందులు పడుతున్న నేపథ్యాన్ని మొన్న మేము అందరం కూడా అసెంబ్లీలో కూర్చొని అందరం అన్ని పార్టీల ఎమ్మెల్యేలను కూర్చొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఏదైనా ఈ ధరణి చట్టంలో ఉన్న కారణాలు కూడా ఎక్కడ కూడా రైతుకు అనుకూలంగా లేవు, పట్టేదారి బతికి లేడు, పట్టేదారి కూడా వంద సంవత్సరాల క్రితం వాళ్ళ కాలం వాళ్ళ భూములను కూడా వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయినాయి. కాబట్టి దీన్ని సరి చేయాల్సిన అవసరం ఉంది. కాస్తు కాలంలోకి వచ్చి ఏదైనా పాత పద్ధతి మెయింటైన్ చేయాలి. పాత పద్ధతిలో ఈ చట్టం వస్తే తప్ప గిరిజనులు, గిరిజనేతరులు ఆ ప్రాణిక చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారికి చెప్పా. ఏది ఏమైందో నాకు తెలియదు కానీ ఏజెన్సీ మండలాల్లో ఏజెన్సీ వాసులు, ఏజెన్సీ చట్టాలు ఉన్నాయి, వనాంచి చట్టాలు ఉన్నాయి. మరి అక్కడ గిరిజనేతర భూములు ఉన్నాయి, గిరిజనుల భూములు ఉన్నాయి, గిరిజనులు కూడా గిరిజనేతరుల మధ్య గొడవలు వస్తున్నాయి. కాబట్టి దీన్ని భారీ ఆలోచన చేసి గిరిజన చట్టాలకు కూడా ఇబ్బంది లేకుండా, గిరిజనేతర రైతులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా, గిరిజన బాబు కాస్తుంది చూడయా, వాళ్ళ భూములకి ఎకరం భూమికి కూడా నష్టం రాకుండా, బాధ లేకుండా వాళ్ళకి బందోబస్తు చట్టాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారిని అడగటం జరిగిందని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. అదే నేపథ్యంలో గిరిజన సోదరులకు కూడా మనం చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా మన భూములకి, మీ భూములకి, మీ చట్టాలకి, మీ హక్కులకి ఎక్కడ భంగం లేదు. ఇక్కడ ఎక్కడ మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదని మనం చేస్తా ఉన్నాం.
ఏదైతే మీరు సాగు చేసుకున్న భూములు ఇప్పుడు ఏదైతే ఎకరం సాగు చేసుకుంటారో, రెండు ఎకరాలు సాగు చేసుకుంటారో, ఐదు ఎకరాలు సాగు చేసుకుంటున్నారో, ఏదైతే మీ ఆధీనంలో భూములన్నిటి కూడా మీ భూములకి ఉన్న పరంగా హద్దులు ఇచ్చి మీ భూములకి చట్టాలు భద్రత సర్టిఫికేట్ ఇచ్చి మీ భూములని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు మనం చెప్తా ఉన్నా. ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఇంతకుముందు కొడిజాలో కలెక్టర్ గారు, కాకపోతే గిరిజన మండలం జూలూరుపాడు కలెక్టర్ గారు ఇచ్చారు. అయ్యా కలెక్టర్ గారు ఎక్కడ కూడా గిరిజనేతరులు నష్టపోవడానికి లేదు. వారసత్వ భూములను కూడా ఏ గిరిజనేతరులు గిరిజనేతరులని ఎక్కడ కూడా విభేదాలు తేవద్దని చెప్పి మనం చేస్తా ఉన్నా నేను. గిరిజనుల భూములు గిరిజనేతరులు గుంజుకోవటం లేదు, గిరిజనుల భూములు గిరిజనేతరులు గుంజుకోవటం లేదు, గిరిజనేతరుల భూములు గిరిజనేతరులు గుంజుకోవటం లేదు. మీరు ఎక్కడ కూడా లేని కొత్త పంచాయతీ చట్టాలు అడ్డం పెట్టి తేవద్దు అని చాలా స్పష్టంగా నేను బూర్గుంపాడు చెప్పిన. లేదు, ఏ రాష్ట్రంలో కూడా ఐదు వందల రూపాయల కింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేది ఏ రాష్ట్రంలో లేదు. గిట్టుబాటు ధర ఇస్తూ కింటాకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తే ప్రతి రైతుకి అదనంగా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఉచితంగా గవర్నమెంట్ వాళ్ళకి రైతులకి అందించిందని చెప్పేసి ఆ రాష్ట్ర ఏదైనా ఇచ్చి ఉంటే అది తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకటే అని మీకు మనం చెప్తా ఉన్నా. ఈ రోజు సన్న బియ్యం మొన్న దాకా దొడ్డు బియ్యం ఇచ్చారు ప్రభుత్వాలు. ఆ బియ్యం ఎవరో నాకు తెలిసి వందకి పది మంది కార్డు హోటల్ తీసుకెళ్ళడం తప్ప తొంభై మంది రేషన్ కార్డుదారులు డీలర్లనే ఒప్పేసి ఎంతో అంత ఇవ్వని చెప్పేసి ఎంతో అంత కాయలు తీసుకొని మళ్ళా మిల్లకు పంపి మళ్ళా రీసైకిల్ చేసి బ్లాక్ మార్కెట్ పంపి మళ్ళా చౌక దుకాణాలకు పంపించిన పరిస్థితిని చూసాం. కాబట్టి రైతుల్ని ప్రోత్సహించే దాంట్లో గిట్టుబాటు ధర బోనస్ ఇచ్చి వాళ్ళ దగ్గర అదే రైతులు అదే వడ్లని తీసుకొచ్చి సన్న బియ్యం మొత్తాన్ని కూడా మన ఏదైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా సన్న బియ్యం తినాలని ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఎక్కడ కూడా రేషన్ కార్డుదారులు దొడ్డు బియ్యం తినడానికి వీల్లేదని చెప్పేసి మనం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చూసాం. ఈ రోజు రేషన్ దుకాణాలలో ఒక కిలో బియ్యం కూడా మిగలట్లే, రెండు రోజులుగా బియ్యం అయిపోతున్నాయి. అందరూ కూడా తెచ్చుకొని తింటున్నారు, చాలా సంతోషంగా ఉందని మనం చెప్తా ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ప్రజల పక్షాన నిలబడేదే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రజల పక్షం ప్రాణాలు ఇచ్చారు. పోరాటం ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో ఏ పక్షాలు కూడా అన్యాయం చేసే పరిస్థితి ప్రసక్తే లేదు. రుణమాఫీ కానీ రెండు లక్షల పైబడి బాకీ ఉన్న రైతులందరికీ ఉంటే కోపం ఉండొచ్చు కొద్దిగా, కానీ వాళ్ళ పక్షాన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. మీరెవరు అధైర్యపడొద్దని కూడా నేను ఈ వేదిక ద్వారా మీకు సవినయంగా మనం చేసుకుంటా ఉన్నా. కాబట్టి రేపు రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, యాదవ్ ఇంకా లోన్ పెద్ద ఎత్తున ఇస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ మనసు పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మరోసారి భూభారతి చట్టం ద్వారా మీకున్న భూములన్నిటికీ అన్ని రకాలుగా భద్రత కల్పించే బాధ్యత ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో గిరిజనేతర రైతులందరికీ భరోసా ఇస్తున్నా, గిరిజన రైతాంగానికి భరోసా ఇస్తున్నా. మీ అందరికీ వారధిగా నిలబడి మీకు భద్రతగా ఉండే బాధ్యత నాదని తెలియజేస్తూ మీరందరూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వర్ధిల్లాలి భూభారతి చట్టం. అందరూ గట్టిగా పోతే మన భూభారతి చట్టం వర్ధిల్లాలి, భూభారతి చట్టం. Thank you మీ అందరికీ.